లగ్జరీ వాహనం ఎక్కాలంటే విక్టరీ విత్ యాష్లో మనము ఏం చెయ్యాలి? మనము ఒక లగ్జరీ వాహనం ఎక్కబోతున్నాము. ఆ వాహనం ఎలా ఆపరేట్ చేయాలో సిద్ధమవ్వటానికి ఒక స్థలాన్ని దాటాలి. అదే విక్టరీ విత్ యాష్. మనం విక్టరీ విత్ యాష్లో ప్రయారిటీ పొజిషనింగ్ చేయబోతున్నాం. మనం నిజంగా సరైన వ్యక్తులకు టాప్ పొజిషన్లకు మాత్రమే అనుమతించబోతున్నాం. వీరు ప్రపంచాన్ని నడిపే వ్యక్తులు అవుతారు. ఇప్పుడు అన్నీ మీ చేతుల్లో ఉన్నాయి. మీరు బిజీ అవ్వగలరు. నేను ఈ వీడియో చివర్లో మీ చేతుల్లో ఏముంది అనే కథను చెప్తాను. అసలు విక్టరీ విత్ యాష్ అని నా పేరును ఎందుకు ప్రస్తావించాను అంటే, ఇది నాకు వ్యక్తిగతంగా ఉంటుంది మరియు పాత వాహనం కొత్త వాహనం మధ్య ఏకైక లింక్ నేనే. విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో మీరు కనుగొనబోయే మూడు ముఖ్యమైన అంశాల గురించి చెబుతాను. మొదటిది రైజ్. మీ ఆశలను ఎత్తుకోండి మరియు కలిసి మనం ఏం నిర్మించగలమో నమ్మండి. రెండవది రీసెట్. రీసెట్ చేయాలి, రీబూట్ చేయాలి, రీఫ్రెష్ అవ్వాలి. మూడవది రీఫోకస్. మీ శక్తిని మీరు నేర్చుకున్న జ్ఞానముతో మరియు పంచుకున్న విజయంపై కేంద్రీకరించండి. అసలు మీరు విక్టరీ విత్ యాష్లో మీరు ఏం చేయబోతున్నారు? విక్టరీ విత్ యాష్లో మనకు ట్రైనింగ్ మరియు వృద్ధి ఉంటుంది. కేవలం ట్రైనింగ్ లేదా కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రమే కాదు, సాంప్రదాయక విద్య లేదా ఫార్మల్ ఎడ్యుకేషన్ కాదు. మనం ఇచ్చేది వాస్తవికమైన ప్రాక్టికల్ ట్రైనింగ్. మిమ్మల్ని కేవలం ట్రైన్ చేయడమే కాకుండా మిమ్మల్ని ఎదగటానికి సన్నద్ధం చేయడమే లక్ష్యం. తదుపరి అధ్యాయం, నెక్స్ట్ చాప్టర్కి వెళ్ళక ముందే మీరు మీ సూపర్ వెర్షన్గా మారిపోతారు. సరే, ఇది మీరు ఆశించగలిగే విషయం. మీరు కొన్ని కొత్త ఆలోచనలు వస్తాయి. ఉదాహరణకు ఉత్పాదక అలవాట్లు, ప్రొడక్టివ్ హ్యాబిట్స్ నిర్మించడం, లక్ష్యాలను నిర్ధారించుకోవటం, గోల్ సెట్టింగ్స్, మీరు జీవితంలో నిజంగా ఏం కావాలో మరింత స్పష్టత పొందడం. మీరు కోరుకునేది తప్పనిసరిగా మన అందరం కోరుకునేదిగా ఉండాల్సిన అవసరం లేదు. అవును, మన అందరికీ ఒక సామాన్య కల ఉంది, ఒక పంచుకున్న కల ఉంది. కానీ ప్రతి ఒక్కరికి తమ స్వంత కలల జాబితా ఉంటుంది. అంతర్వ్యక్తిగత నైపుణ్యాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపరచడం మరియు మేము మీకు ఆధునిక మార్కెటింగ్ పరిజ్ఞానం, మోడర్న్ మార్కెటింగ్, పర్సనల్ బ్రాండింగ్ కూడా నేర్పుతాము. అయ్యో, మన దగ్గర ఉన్న నిపుణులు ఎవరంటే, నేను కూడా మెంటర్ చేయబడ్డాను, నాకు శిక్షణ ఇవ్వబడింది. నేను నిజంగా వారానికి అనేక సెషన్లు తీసుకుంటాను. మీకు అనిపిస్తుందేమో ఇతనికి అన్నీ తెలుసు అని. కానీ నేను ఇప్పటికీ ఎదుగుతున్నాను. వయసు పెరగటం కాదు, ఎదుగుతున్నాను. మరియు ఈ రకమైన లెర్నింగ్ కోచింగ్ ప్రభావాన్ని నేను చూసి ఒక్క నిమిషం ఇది నేను అనుకున్నాను. నేను మీకు ఇదే అవకాశాన్ని అందిస్తున్నాను, నాతో కలిసి ఈ ప్రయాణంలో రైడ్ చేయమని. ఇది నా ఖర్చుతో, నా ఖాతాతో, ఇది నాకు సులభం కాదు, ఉచితం కాదు, కానీ ఈ విలువను నేను మీతో పంచబోతున్నాను. మేము కోచ్లు, మెంటర్స్ను కూడా తీసుకొస్తాము, మనమందరం కలిసి పనిచేయడానికి. కానీ నేను స్వార్థంగా ఉండకుండా నా ఖర్చుతోనే ఈ అవకాశాన్ని మీకు పంచబోతున్నాను. మేము mind set tools, life long learning, adaptability గురించి మాట్లాడతాము. మేము మీకు సన్నద్ధం కావడం, నెట్వర్క్ మరియు వ్యాపార లక్ష్యాలను సాధించడం ఎలా చేయాలో నేర్పుతాము. మేము సభ్యుల కోసం లేదా ఇన్కమ్ గ్యారంటీ కోసం చేయడం కాదు. మేము మిమ్మల్ని హంటర్గా మార్చబోతున్నాము మరియు ఒక ఫిషర్ మ్యాన్గా మార్చబోతున్నాం. ఇది నిజంగా విలువైనది. అందరి కోసం ఇది అవసరం. ప్రతి ఒక్కరికి ఇది మైండ్ సెట్ ఉండాలనుకుంటున్నాను. కానీ ప్రతి ఒక్కరూ స్వతంత్రంగా ఆలోచించి వాస్తవంగా సాధించడానికి ప్రయత్నించాలి. సరి అయిన శ్రమ లేకుండా ఉచితంగా ఇవ్వబడే డబ్బు కోసం కాదు. అన్నీ నీ చేతుల్లోనే ఉన్నాయి అనే కథ చెప్తాను. ఈ కథ ఒక జ్ఞాని గురించినది. అతను గ్రామాలు తిరిగి తన జ్ఞానం, బోధన మరియు తత్వం ప్రజలకు పంచుతాడు. ప్రతి గ్రామంలో ప్రజలను కలుసుకొని వారిని ప్రేరేపిస్తూ, ఉద్ధరించుతూ చాలా ప్రజాదరణ పొందాడు. ఒకరోజు ఒక గ్రామంలో ఉన్నప్పుడు ఆ గ్రామంలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతను కొంచెం గర్విష్టి. అతను ఆ జ్ఞానవంతుడి మీద అసూయపడ్డాడు. ఒకరోజు ఆ గర్విష్టి ఒక ప్లాన్ వేశాడు. అతని